అందరికీ నమస్కారం. ఈ కార్ అయితే అమ్మకానికి ఉందండి. కార్ వచ్చేసి చాలా తక్కువ ధరలో దొరుకుతుంది మీకైతే. ఇది Swift వేరియంట్, మనకి డీజిల్ అయితే ఉంది. డీజిల్ వేరియంట్ అయితే ఉంది. చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉందండి. అప్పట్లో ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి. దీంట్లో అలాయ్ వీల్స్తో పాటుగా ఏబిఎస్ సిస్టమ్తో పాటుగా డీజిల్ వేరియంట్ అయితే ఉంది. మంచి మైలేజ్ ఇచ్చే కార్ అండి. ఇంటీరియర్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. కార్ని అయితే చాలా బాగా నీట్గా మెయింటైన్ చేశారండి. ఇది మీకు చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంది. టచ్ స్క్రీన్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఉంది. పవర్ విండోస్ వస్తాయండి. 4 పవర్ విండోస్ వస్తాయి. ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. కొత్త సీట్ కవర్స్ ఉన్నాయి. కొత్త వీల్ కవర్ కూడా ఉంది. ఇంజన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇది నీట్గా మెయింటైన్ చేశారు. మంచి మైలేజ్ ఇస్తుంది. 25 కిలోమీటర్ల పైగా ఒక లీటర్ డీజిల్కి వచ్చేసి మీకు 25 కిలోమీటర్స్ పైగా అయితే మైలేజ్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇలాంటి cars కావాలన్నా, ఎవరికైనా కావాలన్నా రెఫర్ చేయండి. ఇది వాళ్ళకి పంపించండి, షేర్ చేయండి. ఈ కారు స్టెప్ని కూడా నీట్గా మెయింటైన్ చేశారండి. కొత్త స్టెప్ని ఉంది. 4 కొత్త టైర్లు ఉన్నాయి. సీట్ కవర్స్ కొత్తగానే ఉన్నాయండి. అన్నీ కూడా మీకు చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. కాబట్టి స్పేర్స్ కూడా మా దగ్గర స్పేర్స్ కూడా దొరుకుతాయండి. స్పేర్స్ కావాలన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కార్ కావాలనుకుంటే మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in అని ఉంటుంది. అది మీకు కామెంట్ బాక్స్లో అయితే పెడతాము. కామెంట్ బాక్స్లోకి వెళ్తే మీరు ఆ resalecars.co.in అని అయితే చూడొచ్చు. చూసి కార్ కావాలంటే కొనుక్కోవచ్చండి.